చెవిలో డ్రాప్స్ ఏమన్నా వేయమంటావా?
ఒకే ఒక ప్రశ్న చివరిసారిగా. మీసాల దొర అంటే చిట్టివలస మీసాల దొర? వర్క్మెన్సా?
థామస్, నీకు అమ్మా నాన్న ఉన్నారా?
వర్క్మెన్సేనా? లేరు.
ఇలా చూడు, దేవుడి మీద ఒట్టేసి చెప్పు, నీకెప్పుడు తను చూడడానికి రానని. ఓ ఓ.
నేను నిన్న చోటుకు తీసుకెళ్తాను. నీకేదైనా జ్ఞాపకం వస్తే నాకు చెప్పు.
ఇక్కడ వస్తే నేను ఒక్కదాన్నే ఉండాలి, తొందరగా వస్తావుగా?
థామసే, ఇది ఆడ కట్టేళ్ళు.
పియా ఆగు, పియా, పియా ఆగు.